2008 సెప్టెంబర్లో ప్రయోగించిన falcon 1 రాకెట్ విజయవంతంగా భూకక్షలోకి చేరింది. ఈ ప్రయోగం ఆయన జీవితాన్నే మార్చేసింది. ఈ విజయంతో అదే ఏడాది nasa $1.6 బిలియన్ భారీ కాంట్రాక్ట్ను spacex కు అందజేసింది. 2010లో spacex తన డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ను ప్రారంభించింది. 2012లో అది అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో డాకింగ్ చేసిన తొలి ప్రైవేట్ స్పేస్ క్రాఫ్ట్గా రికార్డు క్రియేట్ చేసింది. డిసెంబర్ 22, 2015లో spacex సంస్థ పునర్వినియోగానికి అవకాశం ఉన్న falcon 9 రాకెట్ను ప్రయోగించింది. ఈ రాకెట్ విజయవంతంగా మళ్లీ భూకక్షలో నుంచి లాంచింగ్ ప్యాడ్ పైకి వచ్చింది. 2020లో spacex తన క్రూ డ్రాగన్ క్యాప్సూల్ ద్వారా nasa వ్యోమగాములను అంతరిక్షానికి పంపిన తొలి ప్రైవేట్ కంపెనీగా నిలిచింది. 2023లో spacex అభివృద్ధి చేసిన అత్యాధునిక పునర్వినియోగ రాకెట్ వ్యవస్థ స్టార్షిప్. ఇది భవిష్యత్తులో చంద్రుడు, అంగారకుడు, చౌకగా అంతరిక్ష ప్రయాణాలు లాంటి లక్ష్యాలను సాధించడానికి రూపొందించబడింది. పూర్తి వీడియో కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను క్లిక్ చేయండి.